ఈరోజు ఈ రాష్ట్ర ఇన్ఛార్జి శివప్రకాష్ జీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాబోయే ఎలక్షన్లో ఏ విధంగా చేయాలి, ఎలా ఊహాలు చేసుకోవాలి అనే చర్చ జరగడం జరిగింది. ఇది ఈరోజు రేపు కంటిన్యూ అవుతుంది. అన్ని జిల్లా అధ్యక్షులు, ఇంపార్టెంట్ నాయకులతో కూడా అభిప్రాయ సేకరణ జరుగుతుంది. రాబోయే రోజుల్లో పొత్తు ఉంటే ఎలాగుంటుంది, పొత్తు లేకుంటే ఎలాగ ఉంటుంది అనేది కూడా చర్చించడం జరిగింది. పొత్తు అయితే అధిష్టాన వర్గం ఢిల్లీలో నిర్ణయిస్తారు, లేకుండా పోతే ఎలా ఏంటి అనేది అన్ని విషయాలు కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈరోజు రేపు అయిన తర్వాత మళ్ళీ మీడియా వారికి ఏ విధంగా జరిగింది, ఎలా జరిగిందని కూడా చర్చి చర్చలు అన్నీ వివరిస్తారు.
అంటే పొత్తులకు సంబంధించిన వ్యవహారం ఒకవైపు నడుస్తుండగానే సీట్లను ప్రకటించేశారా అనేది కూడా ఒక,
ఆ చర్చ అనేది ఇక్కడ ఎక్కడా జరగలేదు. ఎందుకంటే అది అంతా కూడా అధిష్టానం చూసుకుంటుంది, కానీ అది ఎక్కడ కూడా ఆ ప్రస్తావనే రాలేదు, ఆ ప్రస్తావన రాదు కూడా.
అంటే ఎప్పటిలోగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది?
ఇంకా టైం లేదు కదా, త్వరగా త్వర త్వరలోనే త్వరలోనే రెండు మూడు రోజుల్లోనే తేలిపోతుంది.
ఏ షెడ్యూల్ కూడా ఎన్డీఏ మిత్రపక్షాల సమావేశం ఎప్పుడుండే అవకాశం ఉంది సార్? ఏమన్నా
అది కూడా అధిష్టాన వర్గం నిర్ణయిస్తుంది. Thank you.
Right sir.
సిక్స్కి ప్రెస్ మీటా? ఓకే.
ఓకే, అందరికీ నమస్కారం.
నాన్న మన లోగో కనపడట్లేదు.
భారతీయ జనతా పార్టీ రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సిద్ధం అవ్వడానికి ఈరోజు కొంత మేర చర్చలు జరపడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి ఒక ముఖ్యమైన టీం, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర జాతీయ నాయకులంతా కూడా ప్రతి జిల్లా నుంచి ఈరోజు రావడం జరిగింది. రాబోయే ఎన్నికలకు ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయాల మీద జాతీయ నాయకులు, పెద్దలు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు అందరూ కూడా ఈరోజు మమ్మల్ని కొన్ని విషయాలు అడగడం జరిగింది. వాటి మీద మేము వివరాలు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఎన్నికలు సిద్ధం కావాలని చెప్పేసి వారు మమ్మల్ని అన్ని వివరాలు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాబోయే ఎన్నికల యుద్ధానికి ఇది ఆరంభం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
సంబంధించి ఏమన్నా ప్రస్తావన వచ్చిందా దానికి సంబంధించి?
పొత్తులకు సంబంధించి మమ్మల్ని ఏమి అడగలేదు, అది జాతీయ నాయకత్వం చూస్తుందని చెప్పారు. కేవలం ఒక ప్రతి స్థానం నుంచి అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ ఒక మూడు పేర్లు అడిగారు. వాటిని ప్రయారిటీగా మేము ఇవ్వడం జరిగింది.
అంటే ప్రతి నియోజకవర్గం నుంచి అడిగారంటే ఇక పొత్తులు లేనట్టుగా ఏమన్నా భావించవచ్చా?
అది జాతీయ నాయకత్వం చూసుకుంటుంది. మా పద్ధతిలో మేము ప్రిపేర్ అయ్యేదానికి సిద్ధమవుతున్నాం.
మా ఒకే మాట, మీరు మీ అంతరాత్మ ఎందుకు ఏంది సుత్తి ఎందుకు డైరెక్ట్ ప్రశ్న, పొత్తులు ఉంటాయా లేదనేది కదా మీ ప్రశ్న.
అంతే సార్.
పొత్తులు ఉంటాయా లేదనేది మా అధిష్టానం. మేము పొత్తులు ఉన్నా లేకపోయినా మేము పోటీ చేస్తాం. పొత్తులు ఉంటే ఎట్లా, పొత్తులు లేకుంటే ఎట్లా అనేది మా అధిష్టానం నిర్ణయానికి మేము కట్టుబాటుగా ఉంటాం. పొత్తు లేకుండా కంటెస్ట్ చేస్తాం, పొత్తుంటే సమన్వయంతో పనిచేస్తాం. అంతే కదా మీకు కావాల్సింది.
ఎక్కడి నుంచి సార్ మీరు పోటీ? జమ్మలమడుగేనా వేరే?
ఎక్ నేను జమ్మలమడుగు ఎమ్మెల్యేగా నేను ప్రిఫరెన్స్గా ఇచ్చిన. పార్టీ చెబితే ఎక్కడైనా పోటీ చేస్తా, కడప ఎంపీకైనా చేస్తా, ప్రొద్దుటూరు అసెంబ్లీకైనా చెప్తా. కానీ పార్టీ నిర్ణయమే ప్రధానం. పార్టీ కట్టుబాటుగా ఉండాల్సిందే. పార్టీ అంటే పార్టీనే. It is not a part, it is a party. అందులో జాతీయ పార్టీ, మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీ. ఇక్కడ అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మన యొక్క సత్తా చూపడానికి వాళ్ళు కొన్ని మార్గదర్శకాలు చెప్పినారు కాబట్టి వాళ్ళ సూత్రాలు మేము పాటిస్తామని చెప్పినాం. మేము చెప్పినట్టు కూడా వాళ్ళు పాటిస్తామని చెప్పినారు. అధిష్టాన నిర్ణయం ప్రకారం ఫైనల్.
ఒకవేళ అధిష్టానం పొత్తు పెట్టుకోవాలి అని నిర్ణయం తీసుకుంటే కనుక ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది?
అధిష్టానం పొత్తు అన్నప్పుడు కానీ పొత్తు లేకుండా కానీ నేను జమ్మలమడుగు అసెంబ్లీగా నేను నిలబడతానని చెప్పడం జరిగింది.
అక్కడ టీడీపీ
వాళ్ళు ఓకే చేస్తారని నమ్మకంతో ఉన్నా.
అంటే టీడీపీకి అక్కడ అభ్యర్థి ఉన్నట్టున్నారు.
ఏముంటే ఏడైనా ఉంటారు కదా, టీడీపీకి ఎక్కడైనా ఉంటారు. ఎందుకుంటారు? టీడీపీ పార్టీ ఇక్కడ ఉంది కాబట్టి ఉంటారు. ప్రతిపక్షం నాయకుడు అతను ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, అతను క్యాండిడేట్గా పొత్తు లేనప్పుడు ఉంటాడు, పొత్తు ఉంటే మాతో సర్దుకుంటాడు. ఏముంది ఆడ? ఏం మీది అంత మర్మంగా మీకు మీ చిన్న మీకు విలేకరులకే ఇన్ని ప్రశ్నలు ఉంటే మేము రాష్ట్ర రాజకీయాలు నడిపిన వాళ్ళు, మంత్రిగా పనిచేసిన వాళ్ళు మా దగ్గర తెలివి ఉండదా? మీ మీరు చిన్న చిన్న ఆలోచనలతో చిన్న క్వశ్చన్లు అడిగితే మేము పెద్ద ఆన్సర్లు స్పష్టంగా చెప్పగలం.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు పార్టీ ఒకవైపు పొత్తులకు సంబంధించిన వ్యవహారం ఇంకా నడుస్తుంది, అక్కడేమో సీట్లను ప్రకటించేశారు.
సీట్లను తొంభై తొమ్మిది మాత్రమే ప్రకటించారు, ఇంకా బ్యాలెన్సు కొన్ని మాత్రమే పెట్టారు, ఇంకా బ్యాలెన్స్ యాభై ఎనిమిది ఉన్నాయి. కాబట్టి అన్ని బ్యాలెన్స్ ఉండేది మీకు తెలుసు. మీరు ఏదో రాబట్టాలంటే మేము కూడా ఎలా చెప్పాలో మాకు కూడా తెలిసే ఈ రాజకీయాలు నడుపుతున్నాం. రైట్ మా ఎంతసేపు సుత్తేందుకు?